హాయ్ అండి, ఈ మధ్య అందరూ నాన్ స్టిక్ అల్యూమినియం పాత్రలు వంటకు మంచిది కాదు, మట్టి పాత్రలు చాలా మంచివి అంటున్నారు కదా. అందుకనే మేము కూడా ప్రస్తుతానికి ఒక 2 మట్టి పాత్రలు అయితే తీసుకున్నాము. వీటి కాస్ట్ విషయానికి వస్తే 1100 పడింది. అయితే మా వారిని అడిగాను, బార్గైనింగ్ చేయి ఏమైనా తగ్గిస్తారు అని. అప్పుడు ఆయన ఏమన్నారంటే, ఇలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేయాలి, రోజంతా 24 గంటలు ఎండలో కూర్చొని కష్టపడి అమ్ముతూ ఉంటారు, ఒక్క కుండ పగిలినా ఎంతో నష్టం వస్తుంది వాళ్ళకి, 100 200 కాడ రూపాయి 2 రూపాయల కాడ బేరమాడి మనమేం bulding లు కట్టం కదా అన్నారు. నాకు కూడా కరెక్టే అనిపించింది. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మనకి మంచిది. దీన్ని seasoning ఎలా చేయాలంటే, ముందుగా నిండుగా నీళ్లు నింపి మట్టి పాత్రలను దాంట్లో వేసుకొని 24 గంటలు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత బియ్యం కడిగిన నీళ్లు కూడా పోసి ఒక రోజంతా అలా ఉంచేసుకున్నాను. తర్వాత కొబ్బరి పీచుతో సబ్బు లేకుండా మొత్తం స్క్రబ్ చేసేసుకున్నాను. దీన్ని నీళ్లు పోసి మరిగించుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ పూసి అప్లై చేసుకోవడమే, వంటకి రెడీ అవుతుందండి. ఇంకా.